ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఒక సమయంలో కైలాస శిఖరం మీద పరమేశ్వరుడు సుఖాసీనుడై ఉండగా పార్వతి వెనక నుండి వచ్చి వినోదార్థం ఒక్క క్షణం తన చేతులతో వారి కళ్ళు మూసింది. వెంటనే సూర్యచంద్ర కళారహితమై లోకం అంధకార బంధురమైంది. ప్రజలు ఆందోళనాపరులైనారు. దేవతలు, ఓ ఈశ్వర, ఇదేమి అకాల ప్రళయం అని మొరపెట్టారు. పరమేశ్వరుడు సమయజ్ఞుడగడ వల్ల తత్క్షణం ఫాలనేత్రం తెరిచి ప్రజల ఆర్తిని పాలద్రోలాడు. పార్వతి భయపడి చేతులు తీసింది. పరమేశ్వరుడు పలకలేదు. దేవి కంపించింది. స్వామి అనునయంగానే, దేవి, మనకిది వినోదమే కానీ నా కళ్ళు మూయడం వల్ల లోకం సూర్య చంద్ర ప్రకాశరహితమైనది. ప్రజలు ఎంతో తపించారో చూడు. ఒక్క క్షణమే కదా అంటావేమి? మనకు క్షణమైతే లోకానికి అది యుగం కదా. ఇదేమి పని అని చల్లగా మందలించాడు. పరమేశ్వరుని ఆ అనునయ వాక్యం ఆలకించిన పార్వతి తన అపరాధం తెలుసుకుని లజ్జించి, ఈ పాప పరిహార్థమై తపస్సు చేయగలను, అనుజ్ఞనియ్యండని పరమేశ్వరుని ప్రార్థించింది. లోకమాతవు, నీకు పాపమేమున్నది? తపస్సు చేయనక్కరలేదు అన్నాడు శివుడు. ఆమెకు తృప్తి కలగలేదు. లోకమునకు ఆదర్శనీయంగా తపస్సు చేస్తానని పరమేశ్వరుని ప్రార్థించి అనుమతి పొంది దక్షిణాభిముఖి అయి దేవి బయలుదేరింది. అప్పుడు కాశీరాజు మార్గంలో అనావృష్టి దోషం వల్ల అన్నం దొరకక ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఆ మార్గంగా వస్తున్న దేవి అది చూసి కరుణించి సంకల్ప మాత్రం చేత పెద్ద భవనం ఒకటి కల్పించి అన్నపూర్ణ అనే నామధేయంతో వేల కొలది ప్రజలకు అక్షయ పాత్రతో అన్నదానం చేస్తూ సత్రం పెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆమె కీర్తి దశ దిశలా వ్యాపించింది. రాజుగారి కొటారంలో ధాన్యం లేకపోవడం వల్ల వారు ఏదీ తోచక బెంగ బెంగ పెట్టుకుంటూ ఉంటే ఒక స్త్రీ అన్నపూర్ణ అనే పేరుతో అన్నదానం చేస్తుందని తెలిసింది. ఆ రాజు ఆశ్చర్యమానసుడై, నాకు సాధ్యపడని పని ఒక్క స్త్రీ వల్ల సాధ్యపడుతున్నదే, ఇదేమి వింత, పరీక్షింత అని కొన్ని గరిసెల ధాన్యం అరువు ఇయ్యమని వర్తమానం పంపాడు. ధాన్యం ఇవ్వబడదు, వస్తే భోజనం పెడతాం అని బదులు వచ్చింది. సరే చూద్దామని రాజు మంత్రులు మారు వేషంతో వచ్చి పంక్తిని కూర్చున్నారు. వండించిన కొద్దీ అక్షయమవుతున్న ఆ పదార్థజాలం చూసిన రాజు వివేకి కనుక ఇది మానవ సాధ్యమైన పని కాదు, ఈమె దివ్యాంగినేనని నిశ్చయించుకుని భోజనానంతరం ఆమెకు భక్తితో నమస్కరించి, తల్లి, నీవు మా ఇంట నివసించి నన్ను కృతార్థుని చెయ్యి అని ప్రార్థించాడు. అంబ అతని భక్తికి మెచ్చి నిజరూపంతో నిలిచి, అప్ప, నీ భక్తికి సంతోషించాను. ఇక్కడ నేను ఇన్నాళ్ళు నివసించినందువల్ల నీ ఈ దేశంలో అనావృష్టి దోషం తొలగిపోతుంది. వర్షం కురిసే ఈ క్షామం ఉండదు. నేనిక్కడ నిలిచేందుకు వీలు కాదు. దక్షిణాభిముఖుడినై తపస్సు చేయడానికి వెళ్ళాలి.
నీవు సుఖివై ప్రజలను పాలించు అని దేవి అంటే మాకు సేవ్యమానమై ఉండమని రాజు ప్రార్థించాడు. సరేనని దేవి అనుగ్రహించి వెళ్ళిపోయింది. వెంటనే వర్షం కురిసి దేశం సుభిక్షమైంది. వెంటనే ఆమె నివసించిన పుణ్యక్ష స్థలమే ఇప్పుడు అన్నపూర్ణాలయం చెప్పబడుతున్నది. దేవి అన్నపూర్ణగా వెలిసిన కారణం ఇదే. ఆ విధంగా బయలుదేరిన పార్వతీదేవి కాంచీపురముకు వచ్చి ఇసుకతో శివలింగమును నిర్మించి పూజించి పాప విముక్తునైందిన భావించి భక్తుల ప్రార్థనానుసారంగా కామాక్షిగా అక్కడ వెలిసింది. తర్వాత అక్కడే వృషభ వాహనుడై అరుణగిరికి వెలుదనని బయలుదేరి ఇక్కడకు వచ్చింది. ఈ గిరిపాదమైన ప్రవాళ పర్వతం మీద ఉన్న గౌతమాశ్రమం వద్దకు ముందుగా వచ్చింది దేవి. గౌతమపుత్రుడైన శతానందుడు అంబను చూసి హర్షపరవంశుడై అమ్మా రా రా అని పిలిచి ఆర్ఘ్యపార్యాది విధులతో పూజించి, మా తండ్రి కుశల సుమిదల నిమిత్తం అడవికి వెళ్ళి ఉన్నారు, నేను పోయి పిలుచుకుని వచ్చేదను, నీ విచ్చటనే ఉండువమ్మా అని చెప్పి పరుగెత్తాడు. ఇంతలో గౌతములు ఋషిగణ సహితంగా పుత్రునికి ఎదురైనారు. వారిని చూడగానే శతానంద హర్షపరవశుడై అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది అని అదే పనిగా అరిచాడు. చూస్తుండగానే ఆశ్రమ ప్రాంతపు అడవి అంతా చిగుర్చి పుష్పఫలభరితమైంది. గౌతములకు ఆశ్చర్యం కలిగి కొడుకుని సమీపించి అమ్మ ఎవరురా అన్నారు. శతానందుడు గద్గద్ కంఠంతో అమ్మ పార్వతీదేవి వచ్చింది అన్నాడు. గౌతముల హర్షపులకిత గాత్రులై పరుగు పరుగున వచ్చి పార్వతిని దర్శించి పూజించి వినుతించారు. ఆ తర్వాత గౌతముల యోచన నమస్కరించి తపస్సు చేసిన గౌతమికి మహాదేవుడు ప్రత్యక్షమై వరమడుగుగా అంటే దేవి వినయంతో, స్వామి ప్రసన్నుడు వైతేనేమి, నీ శరీరంలో అర్ధభాగము నాకివ్వు, నేనిక వేరొక శరీరంతో ఉండజాలను, ఉంటే మునుపటి వలనే ఏదైనా అపరాధం చేసి నిన్ను విడిచి ఇదే విధంగా అల్లాడి వస్తుంది, అనుగ్రహించు అని ప్రార్థించింది. పరమేశ్వరుడు అదే విధంగా అనుగ్రహించి అర్ధనారీశ్వరుడైనాడు. ఇదే అంబ శివునికి అర్ధ శరీరిణి అవడానికి కారణం అని భక్తి పరవశమైన శరీర కంపంతో సెలవిచ్చి ఆనంద బాష్పపూరిత నేత్రాలతో గద్గద్ కంఠులైనారు. గంభీరమైన మౌన ముద్ర ధరించారు భగవాన్. ఆరాహోం.